హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఒక three days or four days నుంచి నాకు ఫుల్గా ఫీవర్ అని చెప్పి నిన్న వీడియోలోనే షేర్ చేశాను కదా. ఈ మూడు రోజులు జ్వరం, మూడు రోజులేంటి ఇంకా నాలుగు రోజుల నుంచి ఎంత జ్వరమైనా కానీ మన ఇంట్లో పనులు అన్నీ తప్పవు కాబట్టి నేను ఇంటిని, నెక్స్ట్ పనుల్ని, నా హెల్త్ని ఎలా మేనేజ్ చేసుకున్నాను, నన్ను నేను ఎలా మోటివేషన్ చేసుకున్నాను అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు పెద్ద ఫ్యామిలీస్ అసలు ఉండట్లేదు. ఉద్యోగాలైనా లేదా ఏ రీజన్ అయినా కానీ కుటుంబాలకి చాలా దూరంగా ఉంటున్నాం కాబట్టి, ఒకవేళ ఉంటే ఇన్లాస్ ఉంటున్నారు దగ్గర, లేకపోతే అసలు ఉండే ఉండట్లేదు. నాలాగా ఓన్లీ వైఫ్, హస్బెండ్, పిల్లలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కొంచెం మోటివేషన్గా ఉంటుందని ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. నార్మల్గా అయితే నాకు, నేననే కాదు ఆడవాళ్ళకి ఎవరికైనా అలానే ఉంటుందనుకుంటా. ఏదైనా ఉంటే పని కరెక్ట్గా ఈ ఇప్పుడు ఏదైనా ఉంటే ఆ స్పెసిఫిక్గా పని అయిపోవాలి, లేదా బెడ్షీట్ నీట్గా ఉండాలి, పిల్లోస్ కరెక్ట్గా ఉండాలి, చైర్ మీద బట్టలు ఉండకూడదు, ఇంకా చిన్న చిన్న విషయాలు, కౌంటర్ టాప్ నీట్గా ఉండాలి, తిన్న ప్లేట్లు అవన్నీ త్వరగా కడిగేసి చాలా చాలా ఉంటాయి. కానీ ఈ జ్వరం వచ్చినప్పుడు అసలు ఇంట్లో ఏ వస్తువు ఎక్కడుందో, ఎలా పడుందో కూడా నేను పట్టించుకోలేని సిచ్యువేషన్ అయితే వచ్చేసిందన్నమాట. మనం హెల్త్ బాగుంటేనే ఏదైనా చేయగలం అని బాగా అర్థమైంది నాకు. నేను కోవిడ్ టైంలో కూడా ఇంతగా సిక్ అవ్వలేదు. ఎంత అంటే అసలు బాడీ ఇలా ముట్టుకుంటే అంత నొప్పిగా అయిపోయినట్టుగా, ఒళ్ళంతా పచ్చి పుండు అంటారు చూడండి, అలా అయిపోయింది. ఈవెన్ కాళ్ళు, చేతులు, జాయింట్స్ దగ్గర పెయిన్, వైరల్ ఫీవర్స్ ఇంత టూ మచ్గా అయిపోయి, అంటే ఇప్పుడు జ్వరం అంటే ఏదైనా ఒక లోపల మనకి ఇమ్యూనిటీ ప్రాబ్లం అయితే జ్వరం అనేది సిమ్ సిమ్టమ్గా వచ్చేది. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఫీవర్స్ చాలా ఘోరంగా ఉంటున్నాయి. నాకు ఈ త్రీ డేస్ కూడా అసలు ఆకలే లేదు. నార్మల్గా అయితే అసలు జ్వరం వచ్చినప్పుడు ఆకలి వేయదు, కాకపోతే మనం తీసుకునే ఫుడ్ చాలా త్వరగా అరిగేది లాగా ఉండాలి, మనకి దానివల్ల యూజ్ అయ్యేది ఉండాలి. నేను ఎక్కువగా ఏం తీసుకున్నానంటే బార్లీ వాటర్ బాగా తీసుకున్నాను. నాకు బాగా దాహం వేసేసేది, గొంతు కూడా బాగా ఆరిపోయినట్టుగా అయిపోయేది అనమాట. నేను ఎక్కువ వేడి నీళ్ళే మొత్తం ఒక త్రీ ఫ్లాస్కుల నిండా వాటర్ వేసుకుని పెట్టుకునేదాన్ని. కిటిల్లో అయినా అస్తమానం వేడి చేసుకోలేం కదా, వెళ్ళి తెచ్చుకునే ఓపిక ఉండదు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారు. కాబట్టి మనల్ని మనం కేర్ చేసుకోవాలి. ఫస్ట్ డే అయితే మా వారు, పిల్లలు నాకు అన్నీ కావాల్సినవన్నీ పెట్టి వాళ్ళు వాళ్ళ స్కూల్‌కి, తను డ్యూటీకి వెళ్ళిపోయారు. కాకపోతే టాబ్లెట్స్ వేసుకోవడానికి కూడా ఏదైనా తినాలన్నా కూడా నాకు అసలు తినబుద్ధి కాలేదు. ఫుడ్ తినకుండా టాబ్లెట్ వేసుకుంటే ఆ టాబ్లెట్లే ఆ స్మెల్లే నాకు అదే తేనుపులాగా రావడం, చాలా ఇబ్బంది అయితే పడ్డానమాట. అసలు టైం టు టైం అసలు నాలుగు రోజులు అసలు ఫుడ్డే సరిగ్గా తీసుకోలేదు. మెయిన్ రైస్ తీసుకోలేదు నేను. ఎక్కువ బార్లీ వాటర్ తాగాను. నెక్స్ట్ మనం అన్నం వంచిన తర్వాత గంజి వస్తుంది కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదేంటంటే కొంచెం గంజి చిక్కబడిపోయింది, కానీ ఇంకా అన్నం పూర్తిగా ఉండ ఉడకకుండా సెవెంటీ పర్సెంట్ ఉడుకుతుంది కదా, అప్పుడు మనకి కొంచెం తేటలాగా వస్తుంది. ఆ గంజి తీసుకుని దాంట్లో ఉప్పు వేసుకుని తాగేదాన్ని. ఇది చాలా బాగా పనిచేసింది. ఏంటంటే అన్నం తినే కంటే ఇది చాలా బెటర్. జావలాగా కాసుకోమంటారు కానీ నేను ఇంకా అలా ఏం చేయలేదు. కావాలంటే లెమన్ కూడా వేసుకోవచ్చు. నేనేమి లెమన్ అలా వేసుకోలేదు. ఫస్ట్ డే అయితే అసలు ఫుడ్ అసలు ఎలాంటిది తీసుకోలేదు, బార్లీ వాటర్ మాత్రమే తాగాను. ఇప్పుడు వాళ్ళు మనకు అన్నీ చేసి పెట్టి వెళ్ళినా కానీ మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి. మన బాడీ ఏంటంటే ఎప్పుడైనా నేను ఒక చోట చదివాను, ఎంత నీరసంగా ఉన్నా కానీ మనం ఇంకా నీరసంగా ఉంది కదా, ఇప్పుడు నేను చేయలేకపోతున్నాను, ఇప్పుడు నేను తినలేను, ఇప్పుడు నేను ఏం చేయలేను, ఇంకా మూమెంట్ ఏమి ఇవ్వకుండా మనం అలా ఉండిపోతే కనుక మన బాడీ ఇంకా అలా ఉండిపోవడానికే ట్రై చేస్తుందంట. అంటే ఇంకా యాక్టివ్గా అవ్వడానికి ఇష్టపడదంట. కాబట్టి మనకి ఎంత బాగాలేకపోయినా మనం యాక్టివ్ అవ్వడానికి, ఏదైనా పని చేయడానికి ఖచ్చితంగా ట్రై చేయాలి. అలా ట్రై చేసినప్పుడు ఏంటంటే ఆ ఎనర్జీ అనేది ఖచ్చితంగా మనకు వస్తుంది, బాడీ యాక్టివ్ అవుతుంది. నేను తాగిన బార్లీ వాటరు గంజితో పాటు ఈ పాలు కూడా నేను నైట్ టైం తీసుకున్నాను అనమాట. ఫస్ట్ పాలు వేడి చేసేసాక కాస్త బెల్లం, స్టవ్ ఆఫ్ చేశాక బెల్లము, కొంచెం సొంటి పొడి, కాస్త పసుపు వేసాను. పసుపు మనం ఆడించుకున్న పసుపు అయితే చాలా మంచిది. బయట ఏంటంటే మనకి అంత మంచి పసుపు దొరుకుతుందని ఏం చెప్పలేం కదా. ఈ సొంటి పొడి కాకుండా దీంట్లో మనం మిరియాలు కూడా వేసుకోవచ్చు. మిరియాలు నాకు బాగా వేడి చేసేసినట్టు అనిపిస్తుందని నేను మిరియాలు స్కిప్ చేసి, నెక్స్ట్ ఏంటంటే పౌడర్ కూడా లేదు మిరియాలు, మిరియాలు మళ్ళీ మిక్సీ పట్టాలని నేను ఓన్లీ సొంటి వేసుకున్నాను. ఇదేంటంటే గొంతుకి బాగుండేది, ఆ ఫ్లేవర్ నాకు నచ్చేది మాట, ఆ స్మెల్ బాగుండేది. పిల్లలు కూడా నిహాలు కూడా అదే పెట్టించాను. దానివల్ల ఏంటంటే కొంచెం గొంతు దగ్గర గరగరమనడం అదంతా కాస్త తగ్గింది. ఇది నేను థర్డ్ డే మాట. థర్డ్ డే అయితే నేను ఇంకా టిఫిన్ ఏం తినకుండా మా వారు కనీసం బ్రెడ్ అయినా తింటుంది అని చెప్పి తీసుకొచ్చారు. ఇది బ్రౌన్ బ్రెడ్. దీంట్లో నేను ఇంకా షుగర్ కానీ బెల్లం కానీ వేయకుండా జస్ట్ పాలు వేసి తిందామని ట్రై చేశాను, కానీ అసలు తింటుంటేనే వామిటింగ్ వచ్చేసేలాగా అయిపోయింది. కానీ అలా బలవంతంగా తిన్నాను. మామూలుగా బ్రెడ్ రస్క్ ఏంటంటే ఏదైనా ఫీవర్ వస్తేనే తింటారు అన్న ఫీలింగ్లో ఉంటాను నేను. నాకు అసలు ఇవేమీ ఇష్టం ఉండదు. కానీ ఒక టూ త్రీ స్లైసెస్ వరకు బ్రెడ్ వేసి దాంట్లో పాలు వేసేసాను. అలా వేయడం వల్ల కొంత అసలు తినాలనిపించలేదు. కొంచెం పాలు వేడిగా ఉన్నప్పుడు దాంట్లో ముంచుకొని తింటే బాగుండేది కదా అనేసి మా వారు అన్నారు. నేను నిజంగా మిస్టేక్ చేశాను. కాకపోతే మిక్స్ చేసాను కదా, పడేయడం ఇష్టం లేక కొంచెం కొంచెం తిన్నాను కానీ అస్సలు అయితే నచ్చలేదు. ఎలా అయినా కానీ ఈ త్రీ డేస్ తర్వాత కొంచెం బాగుంది అనిపించుకుని తలస్నానం చేస్తాను అనమాట. తలస్నానం చేస్తే చాలా వరకు ఫీవర్ అయినా, నాకు ఎప్పుడు ఒంట్లో బాగోకపోయినా కొంచెం హెడ్ బాత్ చేసేటప్పుడు చేసిన తర్వాత మంచి ఫీలింగ్ అనిపిస్తుంది. రిలాక్స్ అయిపోయినట్టు, ఇంకా జ్వరం అంతా తగ్గిపోయింది అన్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. ఇంకా అందుకని కొద్దిగా కొంచెం ఫీవర్ అయితే ఏం లేదు కానీ కాస్త దగ్గు వస్తుంది, కొంచెం బాడీ పెయిన్ ఉంది. నెక్స్ట్ ఏంటంటే పూర్తిగా ఆకలి ఏం వెయ్యట్లేదు, తినాలి అని అనిపించట్లేదు, లిక్విడ్స్ ఎక్కువ తాగాలని అనిపిస్తుంది. ఎక్కువగా మనం సిక్ అయినప్పుడు ముఖ్యంగా లిక్విడ్స్ ఎక్కువగా తీసుకుంటే మన బాడీ త్వరగా హీల్ అవుతుంది. నేను వాటర్ బాగా తాగాను, వేడి నీళ్ళే, ఇప్పటికీ వేడి నీళ్ళే తాగుతున్నాను. నార్మల్గా కూడా మేము వేడి నీళ్ళే తాగుతాము, కాకపోతే ఇంకొంచెం గొంతు కాలేలాగా అంటారు కదా, అలా తాగుతున్నాను అనమాట. నెక్స్ట్ ఫీవర్ వచ్చిన తర్వాత నేను మొత్తం అన్ని రూమ్స్ కడగడం కానీ, మాప్ పెట్టడం కానీ, లేదంటే సాంబ్రాణి వేయడం ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే ఫీవర్స్ వచ్చినప్పుడు వైరల్ కాబట్టి ఆ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మన బాడీ నుంచి మనం వాష్రూమ్స్కి వాటికి వెళ్తాం కదా, వాష్రూమ్ కూడా ఖచ్చితంగా బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దాని నుంచి మళ్ళీ ఇంట్లోనే ఉండిపోవడం, బాత్రూంలో మళ్ళీ పిల్లలు అది యూజ్ చేయడం జరుగుతుంది కాబట్టి అది స్ప్రెడ్ అయిపోద్ది. అది కూడా ఎక్కువ చేస్తాను నేను. తర్వాత బెడ్షీట్లు ఒకటి, పిలో కవర్స్ ఒకటి, మొత్తం అన్నీ తీసేసాను. అన్నీ తీసేసి ఒకసారి సిక్స్టీలో పెట్టి వాషింగ్ మిషన్లో వాష్ అయితే చేశాను అనమాట. ఈరోజు కొంచెం బాగానే ఉంది నాకు. ఇక్కడైతే చిక్కుడుకాయ టమాటో కర్రీ అయితే వండుతున్నాను. చిక్కుడుకాయ గింజలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. చిక్కుడుకాయ కర్రీ కూడా మనకి ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఇలాంటి కూరలు కూడా ఈ టైంలో తీసుకుంటే మనకి హెల్తీగా ఉంటుంది. నాన్ వెజ్ అలాంటివి ఇప్పుడు తినకూడదు, మనకి అరగదు కూడా. అందుకని నేనైతే ఇక్కడ చిక్కుడుకాయ కర్రీ చేశాను అనమాట. పొద్దున్న బెడ్షీట్లు అన్నీ వాష్ చేసి పైన వేసాం, అవి తీసుకొద్దామని ఇంక ఈరోజు ఈవినింగ్ అయితే పైకి వచ్చాము. పిల్లలు నేను కొంతసేపు కూర్చుని మాట్లాడుకుంటున్నాము. నాకు ఫీవర్ వచ్చినప్పుడు పిల్లలు చాలా సపోర్ట్ చేశారు. ఏంటంటే
మెయిన్ ఇలా హెల్త్ బాగాలేనప్పుడు, సిక్ అయినప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా విసుగ్గా, నీరసంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు వాళ్ళు మనకి సపోర్ట్ చేయకుండా మనల్ని విసిగిస్తే ఈ ఇరిటేషను, మనం హెల్త్ బాగాలేకపోవడం, చాలా డిస్టర్బ్ అయిపోయి డిప్రెస్ కూడా అయిపోతాము. కానీ నాకు మా ఫ్యామిలీ సపోర్ట్ చాలా బాగుంటుంది. మా వారు అన్ని విషయాల్లోనూ, అన్ని పనుల్లోనూ పిల్లలకి కానీ నాకు కానీ అన్నీ హెల్ప్ చేస్తారు, వంట విషయంలో కానీ. అదే మా పిల్లలు చూసి నేర్చుకున్నారు. అది కాకుండా నేను మా పిల్లలని ఎప్పుడూ కూడా మా పిల్లలకి పనులు చెప్పకుండా అలా ఏమీ చేయలేదు. జనరల్‌గా అంటుంటారు చాలామంది ఆడపిల్ల ఉండాలి, ముఖ్యంగా తల్లికి ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు అమ్మాయి ఉంటే సపోర్ట్ ఉంటుందని. కాస్త ఏజ్ వచ్చిన తర్వాత ఏమో తెలియదు కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్‌లో అయితే మా పిల్లలు అసలు ఆడపిల్లలకి ఏమాత్రం తీసిపోరు. ఎందుకంటే అమ్మాయి ఉంటే అంత హెల్ప్ అవుతుంది అని అంటారు కదా, అంతే హెల్ప్ నా పిల్లలు నాకు చేస్తారన్నమాట. పెద్దాడైతే దోశ వేయడం, చిన్న చిన్న పనులు చేయడం అలాంటివి. ఈ టూ డేస్‌లో నేను పడుకున్నప్పుడు ఇల్లు ఎలా, పనులు ఎలా, ఎంత పడుకున్నా కానీ మనసంతా పనుల మీదే ఉండేది. అలాంటిది ఒకరికొకరు షేర్ చేసుకొని ఒకరు మొక్కలకి నీళ్ళు పోయడం, ఒకరు రూమ్ క్లీన్ చేయడం, ఒకరు కిచెన్ క్లీన్ చేయడం, దోశ బ్యాటర్ ఉంటే దోశ వేసుకోవడం, ఈవెన్ వాళ్ళు వేసుకునేది కాకుండా నాకే చేసి పెట్టడం. ఎంత కేర్గా చూసారంటే మా పిల్లలు నిజంగా చాలా, నేను చాలా అయితే చాలా బ్లెస్డ్ అనే చెప్తాను. చాలా వీడియోస్లో చెప్పాను. నిజంగా మా పిల్లల విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మెయిన్ పిల్లలు డిసిప్లైన్గా ఉంటే ఆటోమేటిక్గా చదువు, వాళ్ళ గ్రోతింగ్ అంతా చాలా బాగుంటుంది. ఎప్పుడు మా వారు చెప్పే మాట ఇది. పైన అయితే ఇంకా బట్టలు తీయడానికి వెళ్ళాం కదా, ఫుల్గా గాలి వస్తుంది, ఇంకా వర్షం పడిపోతుంది. ఇంకా పెద్ద పెద్దవి కదా బెడ్షీట్లు అవి తీసుకెళ్తే మళ్ళీ చైర్లో వేసేసి ఉంచేస్తాను, ఎందుకంటే కొంచెం నీరసంగా ఉంది ఇంకా. అందుకని ఇంకా పైన మడత పెట్టేస్తే ఇంకా తీసుకెళ్ళి సెల్ఫ్లో పెట్టేయచ్చు కదా అని చెప్పి నేను పెద్దోడు కలిసి కొంచెం పెద్ద బ్లాంకెట్స్ కదా సరదాగా నేను మడత పెడతాను కానీ నేను సపోర్ట్ చేస్తానని చెప్పి నాకు ఇక్కడ హెల్ప్ చేసి కొంచెంసేపు ఆడుకుంటున్నారు. ఇంకా మేము అన్నీ తీయకుండానే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము కిందకు వచ్చేసాం బట్టలు తీసుకుని. ఇదండి వీడియో ఈరోజు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching.